హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇక్కడైతే మేము డీమార్ట్కి వచ్చామండి. డీమార్ట్ షాపింగ్ అయిపోయిన తర్వాత మిగతా vlog అయితే కంటిన్యూ చేస్తాను. ఇంక ఇక్కడ కావాల్సిన గ్రాసరీ ఐటమ్స్ అవి తీసుకుంటున్నాము. కందిపప్పు, ఇంకా ఉప్మా రవ్వలు అవి కూడా అయిపోయాయి, అవి కూడా తీసుకోవాలి. వన్ బై వన్ ఇంకా ఏం కావాలి అంటే ఒక లిస్ట్ అయితే రాసుకోలేదు, జస్ట్ గుర్తుపెట్టుకున్నాను అంతే, ఏం కావాలి ఏంటని చెప్పేసి గుర్తుపెట్టుకుని అలా తీసుకుంటున్నాను అనమాట. పెద్ద పెద్ద క్వాంటిటీస్లో తీసుకోను నేను ఎప్పుడు కూడా. ఒక వన్ కేజీ, కొన్ని కొన్ని అయితే హాఫ్ కేజీ అలా తీసుకుంటాను. అంటే పప్పులు, ఉప్మా రవ్వలు ఇలాంటివి అయితే వన్ కేజీ తీసుకుంటాను. వేరుశనగ గుళ్ళు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఒక హాఫ్ కేజీ అలా తీసుకుంటాను అనమాట. అప్పుడు పురుగులు పట్టడం అవి ఉండదు ప్రాబ్లం. మనం మళ్ళీ కావాలంటే మళ్ళీ రావచ్చు, కానీ వేస్ట్గా పడేయక్కర్లేదు కదా. ఇంకా తర్వాత అయితే మాకు కావాల్సిన సరుకులు తీసేసుకుని కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా చూసామన్నమాట. కాకపోతే తీసుకోలేదు. ఇంకా పిల్లలకి స్కూల్స్ రీఓపెన్ చేస్తారు కదా, మళ్ళీ బ్యాగ్స్ అని ఇవన్నీ ఏవేవో లంచ్ బాక్సెస్ అని వెంట వెంటనే పాడు చేస్తూ ఉంటారు కదా, అందుకనేసి చూసాను అనమాట. ప్రైజెస్ అవి మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. కొన్ని కొన్ని ఫోర్ ఫిఫ్టీ, కొన్ని కొన్ని సిక్స్ ఫిఫ్టీ. ఇంకా బుడ్డి బుడ్డి పిల్లల బ్యాగ్స్ కూడా బోల్డంత ప్రైస్. ఇప్పుడు నా చేతిలో ఉన్న బ్యాగ్ ఉంది కదా, అది మా శ్రేయాంశి పాప ఇప్పుడు ఇయర్ వాడిన బ్యాగ్ అనమాట. బుడ్డి బ్యాగ్, అది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా ఆ తర్వాత లైన్ అయితే చాలా ఉందండి. నేను డీమార్ట్లో జనాలు బాగా ఎక్కువగా ఉన్నారనమాట. ఇంకా లైన్లో నుంచి మా బిల్లు మేము కట్టేసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కాఫీ కలుపుతున్నాను మార్నింగ్ అయితే మా హస్బెండ్కి. ముందు రోజు డీమార్ట్కి వెళ్ళాం కదా, ముందు రోజు నైట్ సెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము ఈవినింగ్. అండ్ ఇదైతే తెల్లారిపోయిందండి. ఇంకా ఇక్కడైతే ఈరోజు veg biryani and aloo curry prepare చేసుకుంటున్నాం అనమాట. దానికోసం ఇక్కడ అత్తయ్య గారు, వదిన గారు, మా హస్బెండ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా ఆయన అయితే వెల్లుల్లిపాయలు అవి తీస్తున్నారు. అత్తయ్య గారు అయితే బంగాళదుంపలు కట్ చేస్తున్నారు అండ్ వదిన గారు అయితే ఉల్లిపాయలు అనమాట. సో వాళ్ళు వెజిటేబుల్స్ అవి కట్ చేస్తున్నారు కదా, ఇంకా నేనైతే బిర్యానీ అండ్ కర్రీ ప్రిపేర్ చేస్తానని చెప్పాను. కానీ మా హస్బెండ్ ఏంటంటే నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తాను, నువ్వు కర్రీ చెయ్యి, నాకు చేయాలనిపిస్తుంది ఈరోజు సరదాగా అని చెప్పేసి అన్నారు. బట్ అన్నీ పక్క నుండి చెప్పాలండి. సో సర్లే అయితే అని చెప్పి అన్నాను. ఈ లోపు ఇంకా మా హస్బెండ్ ఆ పనిలో బిర్యానీ అవి ప్రిపరేషన్ పనిలో ఉన్నారు కదా, నేనైతే ఫ్రిడ్జ్ అసలు మన ఫ్రిడ్జ్ లోపలైతే క్లీన్గానే ఉంది కానీ పెద్దగా ఐటమ్స్ అవి లేవు, అన్నీ ఖాళీ చేసి తుడిచేసాను. ఇంకా ఫ్రిడ్జ్ పైన ఈ ఫొటోస్ పెట్టానండి, ఫ్రేమ్స్. యాక్చువల్గా మేకులు కొట్టించుకోలేదు, మేకులు కొట్టించుకుంటే వాల్కే నీట్గా పెట్టుకోవాలని, మేకులు లేవు కాబట్టి ఇంక ఇలా ఫ్రిడ్జ్ మీదే పెట్టేశాను అనమాట ఈ ఫ్రేమ్స్ అని నేను. సో అలా అవన్నీ దుమ్ము పట్టినట్టుగా అయిపోయింది. ఫ్రిడ్జ్ వెనకాల కూడా బాగా మట్టి చేరిపోయింది అనమాట. ఇంకా చిరాగ్గా ఉంది నాకు, అందుకనేసి మొత్తం అన్నీ దుమ్మది తుడిచేసి అండ్ ఫ్రిడ్జ్ కూడా జరిపేసి బ్యాక్ సైడ్ అంతా తుడిచేద్దామని. ఇంకా లోపల కూడా చూశాను, ఇంకొకసారి ఏమైనా ఫ్రిడ్జ్ మళ్ళీ సర్ఫ్ అది పెట్టి క్లీన్ చేయాలా ఏంటని చెప్పేసి. క్లీన్గానే ఉందన్నమాట, ఎందుకంటే మొన్నే సామాన్లన్నీ మొత్తం తీసేసి అంతా కూడా తుడిచాను ఫ్రిడ్జ్. ఇంకా అది బాగానే ఉంది, ఇంకా బయట క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ చూడండి, నేను మా హస్బెండ్ ఆశ్రిత్ బాబు అనమాట. ఇందులో Ashrith Babu eight eight months baby అందులో. సో ఇది గ్లాస్ వచ్చేసి మేము అసరాపేటలో ఉండేవాళ్ళము. ఆ సామాన్లు లగేజ్ అది ప్యాక్ చేయటం వాటిల్లో షిఫ్టింగ్లో అది గ్లాస్ పగిలిపోయింది అనమాట. నేను మా హస్బెండ్ బర్త్డేకి ఇచ్చాను అది. ఇది వచ్చేసి ఇప్పుడు నా చేతిలో ఉన్న ఫ్రేమ్ ఏంటంటే మా యానివర్సరీకి, మా ఫిఫ్త్ యానివర్సరీకి అమ్మ వాళ్ళు ఇచ్చారనమాట గిఫ్ట్. అండ్ మిగతా ఫ్రేమ్స్ అయితే నేను మీకు చూపించాను కదా. మిగతా రెండు ఫ్రేమ్స్ కూడా ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా మీకు, కొలాబరేషన్లో వచ్చినవన్నమాట అవి. ఈ ఫ్రిడ్జ్ వెనకాల అయితే ఫుల్ ఇంకా డస్ట్ అంతా కూడా పట్టేసి ఉంది, కాలుతో తీసినా పోలేదు. ఇంకా వాటర్ జల్లేసి మొత్తం అంతా గుడ్డ పెట్టి అయితే క్లీన్ చేయాల్సి వచ్చింది. డస్ట్ అలా పట్టేసి టైల్స్ కలర్ అయితే చేంజ్ అయిపోతుంది అనమాట పిచ్చిగా. ఇదంతా కూడా ఇంకా రెండు మూడు సార్లు వాటర్ వేసేసి గుడ్డతో కాలు పెట్టి గట్టిగా రాసేసి తర్వాత మళ్ళీ మాప్ స్టిక్ పెట్టి తుడిచాను. అక్కడ పక్కన కనిపిస్తుంది కదా మా ఆశ్రిత్ బాబు మంత్స్ బారసాలకి చేయించిన ఫ్రేమ్ అనమాట అది. అది కూడా మేము అసరాపేట అది షిఫ్ట్ అవ్వడంలోనే అది కూడా అలా అయిపోయింది, ఒక సైడ్ విరిగిపోయింది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ వెనకాల వాటర్ అది ఉండే అంత చిరాకు చిరాకుగా అయిపోయింది. అంతా కూడా క్లీన్ చేసుకుని ఇవన్నీ ఫ్రేమ్స్ అది పెట్టుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, మసాలా ఐటమ్స్ అవి కావాలని చెప్పేసి వెళ్ళారు. ఆ లోపు అయితే ఈ పని చేసుకున్నాను నేను. ఇంకా ఆయన వచ్చారంటే నేను అనుకున్నాను ఆయన బిర్యానీ చేస్తున్నారు కదా, ఆయన రూమ్లోంచి బయటకు వచ్చాక కర్రీ ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పి అనుకున్నాను అనమాట. కాకపోతే ఇంకా ఆయన మసాలా ఎంత వేయాలి, ఆయిల్ ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేయాలి వచ్చి వేసి ఇంకా ఆయన ఏదైనా చేశారంటే ఆయన వంటింట్లోనే ఉంటారు, నేను అక్కడే ఉండాలి. అంటే ఏదెంత క్వాంటిటీలో వేయాలో తెలియదు అనమాట తనకి, ప్రాసెస్ చెప్పినా సరే. ఇంకా మొత్తానికి ఫ్రేమ్స్ అయితే ప్రజెంట్ ఫ్రిడ్జ్ మీదే మళ్ళీ అలా పెట్టేశానండి ఏదో ఒకలాగా. పెట్టిన తర్వాత ఇంకా బెడ్షీట్ కూడా ఒకసారి సర్దేసి మొత్తం అంతా దుప్పట్లు అవి ఉంటే అవి కూడా మడత పెడతాను. బెడ్షీట్ సర్దేసి ఇల్లు కూడా తుడిచేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఎండాకాలం అయినా సరే బయట ఈ మధ్యన కొంచెం చల్లగా ఉంటుంది కదండి. ఒక వన్ వీక్, ఒక సిక్స్ డేస్ వన్ వీక్ దగ్గర నుంచి కూడా బాగానే ఉంటుంది అనమాట. అంటే ఎండ వస్తుంది, ఎండ రాదని కాదు, మళ్ళీ ఒక మధ్యాహ్నం టైంలోకో అలాగా వేడి కొంచెం తగ్గి చల్లగాలి వేయటం కానీ చినుకులు పడటం కానీ, ఒక రోజైతే పెద్ద వర్షమే వచ్చింది, కొంచెం దానివల్ల ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అనమాట ఈ ఎండల నుంచి. ఇక్కడ ఏంటంటే దుప్పట్లు అవి బోల్డన్ని ఉన్నాయి మడత పెట్టాల్సినవి. అవి బెడ్షీట్స్ అవి ముందు పక్కకు పెట్టేసి, ఇవి ఇటు పక్కకు పెట్టేసి బెడ్షీట్స్ వేసేసాను అనమాట ముందు. ఇంకా ఈ దుప్పట్లు అవి కూడా మడతలు పెట్టేసుకుంటే అయిపోతుంది. అసలు నిజంగా ఎన్ని బట్టలు మడత పెడుతున్నా సరే ఇంకా బట్టలు అయితే వస్తూనే ఉంటున్నాయండి. సో కొన్ని కొన్ని అయితే శ్రీయాన్షి పాప ఈ గదిలోకి ఆ గదిలోకి లాగేస్తుంది అనమాట. కొన్ని కుర్చీలో పెడతాం కదా మడత పెడదాము అని చెప్పేసి. ఆశ్రిత్ ఇప్పుడు ఇక్కడ లేడు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. సో కొన్ని అయితే మళ్ళీ ఉతికిన బట్టలు అలా చూస్తుంటే బట్టలు అయితే బోల్డ్ అన్ని మడత పెట్టాల్సినవి అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. అండ్ ఈ సమ్మర్లో చెప్పాను కదా వాటర్ ఉండవు ఒక్కొక్కసారి అని చెప్పేసి, మళ్ళీ వర్షాలకి ఇప్పుడు పర్వాలేదు. సో అలాంటప్పుడు బట్టలన్నీ ఎప్పటికప్పుడు ఉతుక్కోవడానికి అలా ఉండదు కదా, ఇంకా బోల్డ్ అన్ని బట్టలు అయిపోతున్నాయి మడతలు పెట్టడానికి ఒకేసారి.
ఇదిగోండి ఈ లోపైతే మా హస్బెండ్ ఇక్కడ మొదలు పెట్టేశారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా ఆయన ఎలాగో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు కదా, ఇది అయిపోయి కర్రీయే కదా అని చెప్పేసి ఈ లోపు వాయిస్ ఓవర్ దగ్గర కూర్చుంది అనమాట. ఏదైనా ఒక పని అవుతుంది కదా నాకు కూడా అని చెప్పేసి. బట్ ఈ లోపు మా హస్బెండ్ ఏంటంటే అరుస్తున్నారు అనమాట అక్కడ నుంచి, ఇక్కడ నుంచోవా, నాకేం చెప్పవా, ఎంత వెయ్యాలో ఏంటో వీడియోలు చేసుకుంటా ఉంటావా అని చెప్పేసి. నేను నాకు అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి హస్బెండ్స్ ఏమైనా చేస్తానంటే మనం ఆనందపడతాము, అందులోనే వీళ్ళు ఏం చేసినా సరే మనం వెనకాల ఫుల్ సపోర్ట్గా ఉండాలి. అంటే ఇంకా ఆయన చేస్తానన్నారు కదా అని చెప్పేసి నేను పక్కకి వెళ్ళడానికి లేదనమాట. రెండు మిక్సీ జార్లు వేశారు, బోల్డ్ అని ప్లేట్లు, బోల్డ్ అని గిన్నెలు ఏవేవో చేసి పడేశారు. అక్కడ చూపిస్తున్నాను కదా, ఘోరంగా అయిపోయిందనమాట. ఇంకా బంగాళదుంపలు అవన్నీ కూడా వేసేస్తున్నారు. పెద్దగా కారం వేసి చేయట్లేదండి, నార్మల్గా బిర్యానీ మసాలా ఒకటే వేసామంతే. ఇంకా ఈ కూరగాయ ముక్కలు అవి వేసేసిన తర్వాత ఇంకా ఆయన పక్కకు వచ్చేయమని చెప్పేసి రైసు అవన్నీ కూడా ఇంకా వే కడిగి పెట్టారు ఆయన పక్కన ఆల్రెడీ. అవన్నీ నేను వేసేసి ఇంకా కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. అంటే చాలా టైం పట్టేస్తుందండి పాపం తనకి ఏంటంటే తెలియదు కదా ఎంత ఏ క్వాంటిటీ వేయాలో, తనకి ఇంట్రెస్ట్ ఉంది చేయటానికి, అదే సంతోషం నిజానికి. అంతే కదా, కొంతమంది ఇంట్రెస్ట్ కూడా చూపించరు కదా, సరదాగా అప్పుడప్పుడు చేస్తానండమే గొప్ప. ఇంకా తను పక్కకి వెళ్ళిపోమని చెప్పేసి నేను ఇదైతే మొదలుపెట్టాను. అలాగా ఇంకా మగవాళ్ళ కిచెన్లోకి అడుగు పెడితే రచ్చ రచ్చ అవుతుంది. ఇక్కడ నేనైతే ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపేసి పేస్ట్ అనమాట ఇది. ఇందులోనే ఒక మూడు నాలుగు మిరియాలు, ఒక రెండు మూడు యాలకులు, అలాగే లవంగాలు ఉంటాయి కదా అవి, ధనియాలు అన్నీ కలిపేసి వేసేసి పేస్ట్ చేయాలండి. గసగసాలు ఏముంటే అవి మసాలా ఐటమ్స్ వేసేసుకుని పేస్ట్ చేసుకుని మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఇంకా మనము గరం మసాలా కానీ ఏదైనా కర్రీ మసాలాస్ ఏమున్నా అవైతే వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు వేసాను అంతే దీంట్లోకి. ఆల్రెడీ కొన్ని చెప్పాను కదా యాలకులు అవన్నీ కూడా వేసాను అని చెప్పేసి మిక్సీ పట్టినప్పుడు ఇంకేం యాడ్ చేయలేదు నేను గరం మసాలా లాంటిది. జస్ట్ కొంచెం ధనియాల పొడి, కారం, అలాగే సాల్ట్ యాడ్ చేశాను. నేను ఈ సమ్మర్ హాలిడేస్ మొదలవక ముందు ఎన్నో అనుకున్నానండి, అసలు పిల్లలతో ఎలా ఉండాలి, నేను కూడా సరదాగా కొన్ని కొన్ని చేయాల్సిన సరదాలని, ఇంకా కొన్ని కొన్ని బాధ్యతలు అంటే పిల్లలకి చేయాల్సినవని, సమ్మర్ హాలిడేస్లో ఇవి పర్ఫెక్ట్గా జరిగిపోవాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. కానీ అసలు పూర్తిగా మారిపోయింది, అనుకున్న దానికి రివర్స్లో జరుగుతుంది. ఇంకా మార్నింగ్ టైమ్స్లో అది కూడా ఏంటంటే స్కూల్కి వెళ్ళిపోతే పిల్లలు ఒకలా ఒక టైంకి అయ్యేవన్నమాట పనులు. అంటే క్యారేజెస్ ఇవ్వడం అని, ఇంట్లో పనులని, వీడియోస్ ఒక టైంకి వీడియోస్ కూడా ఒక ఒకే టైం పెట్టుకునేదాన్ని, అలా అయ్యేవన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈ సమ్మర్ హాలిడేస్ కారణంగా ఇంకా పిల్లల విషయంలో అనుకున్నది జరగట్లేదు. అండ్ నేను నా విషయంలో వీడియోస్ విషయంలో కానీ కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం కదా, అంటే కొన్ని ఫ్రీ డేస్ వస్తే మనకి, అంటే పిల్లలు డైలీ స్కూల్కి వెళ్ళిపోవడం, అది మనం ఇంట్లో వర్క్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ సమ్మర్ హాలిడేస్లో ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది. నైట్ నిద్ర సరిపోయినా మార్నింగ్ లేట్గా లేచినా ఎలాగైనా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఏ పనులైనా అని చెప్పేసి అనుకుంటాం కదా. సో అవన్నీ కూడా తారుమారు అయిపోతున్నాయి, ఇంకా ఏమీ జరగట్లేదు అనమాట. ఇంకా తర్వాత చూసారు కదా, పొటాటో పీసెస్ వేసేసి కొంచెం వాటరు సాల్ట్ వేసాను. అలాగే చిటికెడు షుగర్ కూడా వేసుకోవాలి. చిటికెడేనండి, షుగర్ ఏం స్వీట్ అయిన రాదు ఆ చిటికెడికి. వేస్తే టేస్ట్ అన్నీ ఈక్వల్ అయ్యి బాగుంటుంది అనమాట. ఎప్పుడో మా డాడీ చెప్పిన టిప్ ఇది, ఇలా మసాలా కర్రీస్లో అది. అప్పటి నుంచి నేను చాలా కొన్ని పలుకులు చిటికెడు అయితే వేస్తాను షుగర్. తర్వాత దీంట్లో ఫ్రెష్ క్రీమ్ కానీ పెరుగు కానీ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కమ్మగా రావాలి అనుకుంటే. అండ్ మీరేం చేసుకున్నారు, మీ ఇంట్లో ఏం వండుకున్నారు, ఏంటి స్పెషల్స్ అనేది చెప్పండి. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేసి చూడండి. చాలామంది అడుగుతున్నారు, ఇంకా నేను ఎన్నిసార్లు చెప్పినా సరే మళ్ళీ మళ్ళీ అడుగుతారు అనమాట, అక్క ఎందుకు ఎప్పుడు వెజ్ వెజ్జే వండుకుంటారు, వెజ్జే తింటారు, బయటికి వెళ్ళినా వెజ్ వెజ్జే ఆర్డర్ చేసుకుంటారు ఎందుకనేసి. ఇంకా నాన్ వెజ్ తినరా, తినచ్చు కదా ఇవన్నీ. మేము తినమండి నాన్ వెజ్, ఓన్లీ వెజ్జే తింటామన్నమాట. సో అది ఇంకా బిర్యానీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా హస్బెండ్ చేసిన బిర్యానీ అయితే లుక్ ఈ విధంగా వచ్చింది. అంటే ఆయన ఇంకా ఉడ ఈ ఉడకపెట్టడం ఇదంతా రాదు తనకి, అక్కడ దాకా ప్రాసెస్ చేసేసి రైస్ దాకా వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ కుక్, అదే eighty percent eighty five percent cook అయ్యాక ఇంకా నేను పెనం మీద పెట్టేస్తాను అనమాట, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా తిందామని చెప్పేసి ఇక్కడ హాల్లోకి అయితే వచ్చేసాము. మూవీ చూస్తున్నారనమాట, వదిన గారు ఏదో మూవీ పెట్టారు. సో ఇక్కడ శ్రీయాంశి బాబు చూసారా పిచ్చి గంతులు గంతుతుంది. ఇంకా అత్తయ్య గారు అయితే అందరికీ వడ్డిస్తున్నారు. సో మా హస్బెండ్ చేసిన బిర్యానీ అయితే టేస్ట్ బాగా వచ్చింది. అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా కారాలు అవేమీ వేయకుండా జస్ట్ కొంచెం మసాలా వేసి చేసేసారు అంతే, ఇంకా కారం అది ఏమి యాడ్ చేయలేదు. నేనైతే కర్రీ మాత్రం కొంచెమైనా ఘాటు ఉండేలాగే చేశాను, ఎందుకంటే అది ఉత్తిది పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు కొంచెం కర్రీ తినడానికైనా ఉంటుంది కదా అని చెప్పేసి అనమాట. అయితే పెద్దొదిన గారు వాళ్ళు కూడా ఉండాలి, ఇంక అందరికీ అని చెప్పే చేసాము. కాకపోతే ఏంటంటే పెద్దొదిన గారు వాళ్ళు ఆ రోజు ఇంటికి వెళ్ళారు, ఏదో పని ఉందని చెప్పేసి మార్నింగ్ వెళ్ళారనమాట. ఇంక మళ్ళీ ఇంట్లో వర్క్ ఏదో చూసుకుని ఆఫ్టర్నూన్ వచ్చారు, మళ్ళీ భోజనం చేసి వచ్చారనమాట అక్కడ. అందుకనేసి ఇంకా మేము తినేసాము, వాళ్ళైతే వచ్చి ఈవినింగ్ తిన్నారు. ఒకప్పుడు నేను బిర్యానీల్లో చాలా రకాలైతే చేసేదాన్నండి. అంటే వెజ్లోనే, వెజ్లో ఏముంటుంది నార్మల్ వెజిటేబుల్ బిర్యానీ కదా అని చెప్పేసి అంటారు కదా, సో అలా ఏం ఉండదు. మష్రూమ్ బిర్యానీ ఉంటుంది, పన్నీర్ బిర్యానీ ఉంటుంది, మంచూరియన్ బిర్యానీ ఉంటుంది, ఎన్నో రకరకాల బిర్యానీస్ అయితే ఉంటాయి. దమ్ బిర్యానీ ఉంటుంది, హైదరాబాదీ వెజ్ దమ్ బిర్యానీ, చాలా రకాలైతే ట్రై చేశాను అనమాట. ట్రై చేయడం కాదు, వీక్లీ వన్ ఒక బిర్యానీ అయినా చేస్తూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు అసలు కుదరట్లేదు అనమాట. పిల్లలిద్దరు స్కూల్లో జాయిన్ అవ్వటం అండ్ నెక్స్ట్ వీడియోస్, ఇవి ఇంట్లో పనులు ఇవే సరిపోతున్నాయి నాకు. ఎప్పుడైనా ఇంకా చేస్తున్నా అన్ని రకాలు చేయట్లేదు, ఏదో సింపుల్గా అయ్యే అదే చూస్ చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ మా శ్రేయాంశి పాప పెడుతూ నేను తింటున్నాను అనమాట. మా శ్రేయాంశి పాప ఈ కారం లేనిది పెట్టినా సరే కారం కారం అని ఓవరాక్షన్ చేస్తుంది. సో ఇంతేనండి ఈ vlog, ఇలా ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో vlog మళ్ళీ కలుద్దాం. Bye bye.